Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ యల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. సమాజంలోని అన్ని వర్గాలకు పాఠశాల విద్యను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాబోయే 5 ఏళ్లలో విద్యుత్ రంగంలో రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని, 7,50,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారతదేశ సర్వతోముఖాభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తోందని ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా స్పష్టం చేశారు. రాబోయే 4 ఏళ్లలో తెలంగాణను దేశానికే ప్రగతి నమూనాగా మారుస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ శతాబ్దం విద్యార్థులదేనని, విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సూచించారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేలా అంతర్జాతీయ ప్రమాణాలతో పాఠ్యాంశాలకు రూపకల్పన చేస్తామని ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. వార్తల వివరాలు. సమాజంలోని అన్ని వర్గాలకు పాఠశాల విద్యను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. దేశంలో కొత్తగా 85 కేంద్రీయ విద్యాలయాలు, 28 నవోదయ విద్యాలయాల ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంపై ఎక్స్ వేదికగా ప్రధానమంత్రి స్పందించారు. ఈ నూతన విద్యాలయాల ఏర్పాటుతో పెద్ద సంఖ్యలో విద్యార్థులకు లబ్ధి చేకూరుతుందని, అదేవిధంగా ఉపాధి అవకాశాలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. అన్ని వర్గాలకు విద్య అందుబాటులో ఉండాలనే జాతీయ విద్యా విధానం లక్ష్యానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. దేశ రాష్ట్ర భవిష్యత్తు విద్యుత్పైనే ఆధారపడి ఉందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కేంద్ర ఇంధన శాఖ, రాష్ట్ర ప్రభుత్వం, ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ EESL సంయుక్తంగా నిన్న కృష్ణా జిల్లా పోరంకిలో నిర్వహించిన ఊర్జావీర్ కార్యక్రమాన్ని కేంద్ర ఇంధన శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కలిసి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ, విద్యుత్ రంగంలో పరిశోధనల కోసమే ప్రత్యేకంగా ఓ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తామని, సౌర, పవన, హరిత ఇంధనం సహా అన్ని అనుబంధ అంశాలను దాని పరిధిలోకి తెస్తామని వెల్లడించారు. రాబోయే 5 ఏళ్లలో విద్యుత్ రంగంలో రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని, 7,50,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని చంద్రబాబు నాయుడు వివరిస్తూ,
ఒక యూనిట్ ఆదా చేస్తే 2 యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసినట్టు అవుతుంది. సమర్థవంతంగా కరెంటును ఉపయోగించుకోగలిగితే పొల్యూషన్ కంట్రోల్ ఇవన్నీ చేసే పరిస్థితికి వస్తాం. ఎనర్జీ మీద ఒక యూనివర్సిటీ పెడతాం. ఖర్చు ఎట్ట తగ్గించాలి, గ్రీన్ ఎనర్జీకి ఎట్లా వెళ్ళాలి, గ్రీన్ హైడ్రోజన్ గాని నైట్రోజన్ గాని అనేక విషయాల్లో ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. దీనికి కూడా ముందుకు పోతాం. కరెంటు ఉత్పత్తి చేయడం ఎంత ముఖ్యమో కరెంటును ఆదా చేయడం కూడా అంతే ముఖ్యం. మీలో అవగాహన పెరగాలి. ప్రభుత్వం ప్రజలు కలిసి చేస్తే ఇది సాధ్యమవుతుంది.
కేంద్ర మంత్రి మనోహర్లాల్ ఖట్టర్ మాట్లాడుతూ ఊర్జావీర్ పథకం కింద నాణ్యమైన ఉపకరణాలను ఇవ్వడంతో పాటు లక్షల మందికి ఉపాధి, వ్యాపార అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. కరెంటు బిల్లుల భారం తగ్గుతుందని, 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టే కార్యక్రమాల్లో ఊర్జావీర్ ఒకటి అని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
पावर यानी एनर्जी की एफिशिएंसी के माध्यम से एनर्जी की हमारी सेविंग है, एक वो तो है ही है, लेकिन इन ऊर्जा वीर को जो हमारे नौजवान नवयुवतियां सेल्फ हेल्प ग्रुप के माध्यम से, अन्य वीरों के माध्यम से हम उनको रोजगार भी दे सकते हैं। और इस रोजगार देने के लिए एक प्रोग्राम सारा बनाया गया कि कैसे किसी एक बेरोजगार आदमी को अपनी आय बढ़ाने के लिए, इनकम बढ़ाने के लिए कैसे उसको सक्षम बनाया जाए। टारगेट रखा है, मुझे खुशी है कि 1 लाख ऊर्जा वीर ये आंध्र प्रदेश में बनाने का टारगेट रखा गया है।
భారతదేశ సర్వతోముఖాభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తోందని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిన్న జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ వికసిత భారత్ సాధించడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఒక లక్ష్యం లేకుండా ఉందని విమర్శించారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఆ పార్టీ అసత్యాలతో పాలన చేస్తోందని నడ్డా పేర్కొంటూ,
चाहे तेलंगाना की जनता हो, चाहे देश की जनता हो, उसे ये विश्वास है कि आगे अगर उनका भविष्य सुरक्षित है तो वह भारतीय जनता पार्टी की सरकार में निहित है। आज भारतीय जनता पार्टी की विशुद्ध 13 राज्यों में भारतीय जनता पार्टी की सरकार है और 6 राज्यों में हमारी एनडीए की सरकार है, 19 राज्यों में एनडीए की सरकार है और कमल खिल रहा है। इस बात को हमको ध्यान में रखना चाहिए।
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాబోయే 4 ఏళ్లలో దేశానికే ప్రగతి నమూనాగా తెలంగాణను మారుస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిన్న పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించిన ఆయన గంధంవారిగూడెంలో జరిగిన ప్రజాపాలనా విజయోత్సవాల బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రంలోనూ మొదటి ఏడాదిలో 55,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వమే లేదని స్పష్టం చేశారు. రైతులు అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని, సంక్రాంతి తర్వాత రైతు భరోసా సొమ్ము వారి ఖాతాల్లో జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ శతాబ్దం విద్యార్థులదే అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని, తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించాలని విద్యార్థులకు సూచించారు. వైఎస్సార్ జిల్లా కడప పురపాలక ఉన్నత పాఠశాలలో నిన్న నిర్వహించిన ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాయలసీమ అంటేనే చదువుల నేల అని, ఈ ప్రాంతంలో అత్యధికంగా గ్రంథాలయాలు ఉన్నాయని తెలిపారు. చదువు కేవలం ఉద్యోగం, ఆర్థిక స్తోమతను పెంపొందించుకోవడానికి మాత్రమే కాదని, జ్ఞాన సముపార్జన కోసమని గుర్తించాలని పవన్ కళ్యాణ్ వివరిస్తూ,
ఒక దేశం ఎంత అభివృద్ధిలో ఉంది అంటానికి దాంట్లో ముఖ్యంగా వచ్చేది హెల్త్ ఒకటి, వాటర్, శానిటేషన్, లిటరసీ, ఎడ్యుకేషన్, ముఖ్యంగా ప్రైమరీ, సెకండరీ, ఇవన్నీ ఎలా చెప్తామని. ఉద్యోగాలు సంపాదించడానికి, ఆర్థిక స్తోమత పెంచుకోవడానికే కాదు, జ్ఞానం పెంపొందించుకోవడానికి కూడా. నిజంగా మనం సరైన సమాజ డెవలప్మెంట్ ఇండెక్స్ని బేస్ చేసుకొని ఏ ప్రభుత్వం కానీ ఏ దేశమైనా దీనికి ముందుకెళ్తుంది. అధ్యాపకులకి ఎంత బాధ్యత ఉందో విద్యార్థిని విద్యార్థులకు కూడా అంతే బాధ్యత ఉంది.
ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేలా అంతర్జాతీయ ప్రమాణాలతో పాఠ్యాంశాలకు రూపకల్పన చేస్తామని ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖపట్నంలో నిన్న జరిగిన ఆంధ్ర విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూర్వ, ప్రస్తుత విద్యార్థులను ఉద్దేశించి లోకేష్ మాట్లాడారు. రాష్ట్రంలో ఒక్క విద్యాలయాన్నైనా అంతర్జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో నిలపాలని ముఖ్యమంత్రి తనకు లక్ష్యంగా నిర్దేశించారని తెలిపారు. పరిశ్రమలు, విద్యాసంస్థలకు మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించేందుకు కృషి చేస్తానని మంత్రి లోకేష్ తెలియజేస్తూ,
This institution has been a beacon of knowledge, a cradle of innovation and a sanctuary for countless dreamers for nearly a century. Right from its establishment in 1926, sprawling 434-acre campus, Andhra University has been a beacon of knowledge and academic excellence, contributing immensely to the intellectual and social fabric of not only our state but our nation by serving nearly 3 lakh learners till date.
క్షయవ్యాధి రహిత భారత్ లక్ష్యాన్ని సాధించడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తోందని కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. హర్యానా రాష్ట్రంలోని పంచకుల నగరం నుంచి దేశవ్యాప్తంగా 100 రోజుల పాటు జరిగే క్షయవ్యాధి నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2025 సంవత్సరం నాటికి దేశాన్ని క్షయవ్యాధి రహిత దేశంగా మార్చడంలో ఈ కార్యక్రమం ఒక మైలురాయిగా నిలుస్తుందని తెలిపారు. క్షయ నిర్మూలనకు కేంద్ర ప్రభుత్వం వ్యూహం మార్చిందని, ఈ వ్యాధిని సమగ్రంగా నిర్మూలించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పారు. క్షయవ్యాధిగ్రస్తులు ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ప్రయోజనాలను పొందుతున్నారని నడ్డా తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సమాజంలోని అన్ని వర్గాలకు పాఠశాల విద్యను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాబోయే 5 ఏళ్లలో విద్యుత్ రంగంలో రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని, 7,50,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారతదేశ సర్వతోముఖాభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తోందని ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా స్పష్టం చేశారు. రాబోయే 4 ఏళ్లలో తెలంగాణను దేశానికే ప్రగతి నమూనాగా మారుస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ శతాబ్దం విద్యార్థులదేనని, విలువలతో కూడిన విద్యను అభ్యసించాలని విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.